హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇక వచ్చేసి మేము టెంపుల్కి పోయినామండి. చూడండి, మదిలే స్వామి గుడికి పోయినాము. చూడండి, స్వామి స్వామి ఎంత బాగా కనిపిస్తున్నారు అసలు. భలే పూలు దండలు అందు భలే వేశారు కదండి, భలే ఉన్నారు చూడండి. ఏం సువర్ణక్క మీరు గుడికి పోరంటారు, పోయినారంటే ఓకే పోయినామండి. మాకు ఇంటి దేవుడు వచ్చేసి మదిలే స్వామి. ఇంకా మొక్కోవాలని ఇంకా ఒక మొక్కొచ్చుకుందాం. పెళ్లి రోజు అప్పుడు కూడా పోలేదని పోయి అట్లా పోయి మొక్కొచ్చుకున్నాను. మేము టెంకాయ పూజ ఏం చేయమండి పే అందుకు ఒక మొక్కొచ్చుకున్నాం. ఇక్కడ చూసి చూడండి, అమ్మవారు వచ్చింది. అమ్మవారు ఎంత బాగుంది. అమ్మవారు కూడా భలే చేశారండి డెకరేషన్, భలే దండలు పూలు బాగా చూడండి ఎంత బాగా అసలు భలే కనిపిస్తుందండి అమ్మవారు. ఇంకా వచ్చేసి వస్తప్పుడు మేము ఇక్కడ నంద్యాల బస్ స్టాండ్ కానీ ఆంజనేయ స్వామి పెద్ద గుడి అండి ఇక్కడ టెంపుల్. ఇంకా మేము గుళ్ళకి ఏం పోలేదండి, బయట నుంచి ఇంకా ముక్కొని వచ్చినాము. భలే బాగుంటుంది లోపల కూడా ఆంజనేయ స్వామి గుడి, పక్కన ఒక గుడి కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక అమ్మవారు భలే బాగుందండి అసలు. మదిలేస్వామి గుడి మీకు నంద్యాల ఉండేళ్ళు అయితే మదిలేస్వామి గుడి వచ్చేసి పెద్ద బండ అక్కడండి. భలే బాగుంటుంది టెంపుల్ అల్లా. నేను ఇంక వీడియో తీయలేదండి, ఊరికే ఇంక అక్కడ కొంచెం తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నంద్యాల బస్ స్టాండ్ అండి. చూడండి బయట ఎంత బాగా అనిపిస్తుందో <laughs> లైట్ వెళ్తుర్లకు. ఇంకా తర్వాత దానిలో ఇంకా మళ్ళీ మేము పోతండి, కొంచెం వీడియో తీసినాను. ఇక కొంచెం సరిగ్గా రాలేదండి వీడియో. ఇక్కడైతే మా ఆయన సెల్లు జాగ్రత్తడు, సెల్లు జాగ్రత్త మా ఆయన అంటే నాకు ఇంకా భయమే, కొంచెమే తీసినాను వీడియో. భలే బాగుంటుంది లైట్ వెళ్తారు నైట్ పూట. మేము సాయంత్రం పూటలో అట్లా పోయినామండి, ఏడు ఎనిమిది గంటల ఏడు గంటలకు అట్లా పోయినామండి టెంపుల్కు. ఇది వచ్చేసి మరుసటి రోజు అండి, ఆదివారం రోజు ఉదయం. ఇంకా బట్టలల్లా విండేసిన అండి. పెన్ని బట్టలు అండి చూడండి ఎన్ని బట్టలు అసలు. అన్ని బట్టలల్లా ఇంకా ఆరేసుకుంటున్నా అండి. ఇంకా ఎన్ని బట్టలు ఇంకా యాసిరికి వచ్చిపోయింది బట్టలు విండేగలంగా. కట్టుకోవడం అయితే బాగా కట్టుకుంటాం కానీ బట్టలు పిండాలంటే ఇంకా ఇంకా చిరాకు వచ్చిపోతుంది నాకైతే బట్టలతో. మళ్ళీ మడతలేసి ఎక్కడ ఎక్కడ ఉన్నాయో అక్కడ పెట్టేయాలా. అదే ఇక్కడ ఇంకా నాకు వీడియో తీస్తున్నది సుప్రియ అండి. సుప్రియ టయానికి వచ్చినది. సుప్రియ కొంచెం వీడియో తీసి సుప్రియ అంటే తీసలే అంటే అని తీసింది. అదే ఇక్కడ సుప్రియ వచ్చి కొంచెం బాగా మాట్లాడుతుంది, ఏందో జోకు చేస్తుంటే నేను నవ్వుకుంటా ఇంకా బట్టలు ఆరేసుకుంటున్నాను <laughs> మాట్లాడుకుంటా. ఏ సువర్ణక్క మీరు ఇంట్లోనే ఆరేచారా ఏం కథ బట్టలు అని అనుకున్నారు. ఇంట్లోనే ఆరేచామండి. పైన మచ్చగుంది మాకు మిద్దె పైన స్థలం, కానీ పక్కన అయితే పావురాలు ఉన్నాయండి. ఆ పావురాలు దెబ్బకు వచ్చేసి ఇంట్లోనే మేము బట్టలు ఆరేసుకోవాల్సింది. పక్క ఇంట్లో పావురాలు ఉన్నాయి, అవి వచ్చి ఆ బట్టల మీద కూర్చొని గలీజ్ చేస్తాయి, ఏం బాగుంటుందిలే అని నేను అన్నీ ఇంట్లోనే ఆరేసుకుంటాను అండి. ఇంకెన్ని బట్టలు అయినా కానీ ఇంట్లోనే ఆరేసుకుంటాను అండి. ఇంకా మూడు తాళ్ళు కట్టుకున్నాను. ఇంకా కింది మీదకి మూడు తాళ్ళు కాదని మంచం మీద కూడా ఆరేసినాను అండి. మధ్యాహ్నం మంచం పెట్టి బట్టలు అన్ని బట్టలు పిండేసినాను నేను. ఇంకా బయట ఇంకా గోడ లెక్క ఉందండి, ఇంకా ఆ గోడ మీద కొన్ని ఆరేసినాను.
చాలా విడినాలండి ఈసారి బట్టలు చాలా. ఇంకా ఎక్కువ పిండక కూడా ఎక్కువ రోజులు పిండక, అందుకు ఇంకా దండి పడిపోయినాయి. ఇంకా అందులో ఇంకా వేరే ఫంక్షన్లు ఉన్నాయి. ఇంకా ఆ ఫంక్షన్లు మొన్న పెళ్ళికి అందుకు పోయొచ్చాం కదండి. ఇంకా బట్టలు అలా చాలా పడినాయి. ఇంకా ఇక్కడ సుప్రియ ఏందో మాట్లాడుతుంటే తమాషకు మాట్లాడుకుంటా నేను బట్టలు ఆరేసుకుంటున్నాను. కొంచెం వీడియో తీసి సుప్రియ అంటే తీస్తుంది. పిల్లలు బాగా సపోర్ట్ చేస్తారండి నాకు. టయానికి వచ్చి పాపం వాళ్ళు నేను మేము తీసాలే అంటే వీడియో అన్నీ తీసి పెడతారు నాకు. అన్నీ ఇక్కడ అన్ని బట్టలల్లా మొత్తం ఆరేసిన చూడండి. అన్నీ ఆరేసిన చూపిస్తా చూడండి ఎన్ని బట్టలు ఆరేసినాను అసలు. ఇంకా సుప్రియ ఏందో మాట్లాడుతుంది, ఇంకా అదే మాట్లాడుకుంటా నేను ఇంకా బట్టలు ఆరేసుకుంటున్నాను. చూడండి మొత్తం పెన్ని బట్టలు అన్నీ ఇంకా అవి మళ్ళీ ఆరేసినాక మళ్ళీ ఆరిపోయినాక మళ్ళీ మడతలు వేయాలి. ఇంకా ఇదే పని అండి ఇంట్లో పని. ఇంకా చూడండి ఎన్ని బట్టలు ఆరేసినానో, మూడు తాళ్ళకు ఆరేసి మధ్యాహ్నం మళ్ళీ మంచం గుంజి మంచం మీద కూడా వేసిన చూడండి. ఒకటి రెండు చూడండి మూడు తాళ్ళకు మూడు మధ్యాహ్నం అంత మంచం మంచం కూడా చూపించా చూడండి అన్ని బట్టలు ఆరేసినాను. అంత మంచం మీద కూడా ఆరేసిన చూడండి అన్ని బట్టలు పిండేసినాను. ఏ పిండేసి ఒక ఎత్తు అయితే మడతలేసి ఎక్కడనే అక్కడ పెట్టాలంటే ఇంకా అదొక ఎత్తు పని. ఇంకా ఏం తెచ్చామండి, ఇంకా మామూలే పని చేసుకోవాల్సిందే కదండి. ఇంకా మన పని మనకు తప్పదు, ఎంత ఎంత యాసిరికి వచ్చినా చేసుకోవాల్సిందే. ఇక వచ్చేసి మా చిన్న మేనమామ అండి, ఇంకా మా ఇంటికి వచ్చినాడు. కానీ ఇక్కడ వీడియో తీసినాను. మొన్న చూసిన ఆయన పెద్ద ఆయన, ఈయన చిన్న ఆయన, ముగ్గురు అండి మొత్తం మాకు నాకు వచ్చేసి మేనమామలు. మధ్యలో రెండు ఆయన మటుకు చనిపోయినాడు, ఈయన లాస్ట్ ఆయన. అదే ఇక్కడ ఏందో మా మాట్లాడుకుంటా నేను మా ఆయన మా మామ నవ్వుకుంటా ఉన్నాము. చూడండి ఇద్దరు మామ ఆయన కూడా ఇక్కడ ఉన్నారు చూడండి. అద్దో మేనమామ మేనమామలు అంటే ఏదో ఒకటి తమాషకు మనం మాట్లాడతాము, వాళ్ళు నవ్వుతుంటారు. ఇంకా చూడండి ఇటు నవ్వుతున్నాడు, నేను ఏందో మాట్లాడినానని. ఇంకా అంతే అండి, మన ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.